ఈరోజు మనము పచ్చి మామిడికాయ పచ్చడి చేస్తున్నామండి. రెండు మామిడికాయలు తీసుకున్నాను నేను పచ్చివి. వీటిని శుభ్రంగా మనము కడుక్కుందాము. బాగా నీట్గా కడగాలి, లేకపోతే ఇంకా మనకి దీంట్లో నుండి వాటర్ బంక లాంటిది వాటర్ వస్తుంటుంది. ఇక్కడ నుండి ఒకటికి రెండు సార్లు వా బాగా వాష్ చేయాలి శుభ్రంగా. ఇప్పుడు మనం మామిడికాయలు కడిగేసి పెట్టాము. ఇప్పుడు దీనిలో మనము చిన్న చిన్నగా ముక్కలు చేసుకుందాము. ముక్కలు మనకు ఒక కాయ ముక్కలు ఇన్ని ముక్కలు అయిపోయినాయి. ఒక్క ము ఒక్క కాయనే నేను కట్ చేశాను, ఎందుకంటారా మనకు అవసరమైనప్పుడు మళ్ళీ మనం పచ్చడి చేసుకోవచ్చు. అందుకనేసి ఒక్క కాయ మనకు అవసరం కాబట్టి ఒక కాయ ముక్కలే నేను తీసుకున్నాను. చూడబెట్ట చూడబెట్ట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనము పచ్చి మామిడికాయ ముక్కలు వేద్దాము. మనకు సరిపడినట్టుగా సాల్ట్, కారం పొడి, వెల్లుల్లిపాయ రవ్వలు. ఇప్పుడు దీనిని మనము మెత్తగా లేకుండా కచ్చపచ్చగా గ్రైండ్ చేద్దాం.
పచ్చగా మెత్తగా లేకుండా అలా నూరాము. తీయకుండా ఒక ప్లేట్లోకి తీస్తున్నాను, ఎందుకంటారా
షా షార్ట్ ఇయర్ रुक जा.
ఒక గిన్నెలోకి కాకుండా ఒక ప్లేట్లోకి నేను తీస్తున్నాను. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసాను నేను. మనకు పచ్చడికి సరిపడా కొద్దిగా ఆయిల్ వేద్దాము. మనము ప్యాన్లో నూనె బాగా వేడెక్కిందండి. నిజంగా చెప్తున్నాను, ఈ పచ్చడి మాత్రం హైలైట్. మీరు పప్పన్నంతన్నా తినండి, ఉప్మాతో అయినా కానీ సరే, దేనితోనైనా కానీ సరే, మ్యాంగో పచ్చి పచ్చడి అది మిక్సీ జార్లో వేసింది అయితే ఇంకా హైలైట్. కాకపోతే నిలువు పచ్చడి కాదు, అది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే మినిమం ఒక ఐదు రోజులు, ఒక పది రోజులు, ఇంక అంతకుమించి ఎక్కువ రాదు. ముందుగా మనం ఇందులో జీరా, ఆవాలు, కొద్దిగా మెంతులు, కరివేపత్త. తాలింపు రెడీ మనకు. ఇప్పుడు మనము మామిడికాయ పచ్చడిలో తాలింపు పోగేద్దాము. రుచికరమైన మ్యాంగో మిక్సీ జార్లో పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది. మనం వేడి వేడి అన్నంలో అయినా కానీ సరే ఈ పచ్చడి కలుపుకొని తింటే కనుక చాలా బాగుంటుంది. రుచికరమైన మ్యాంగో పచ్చడి చూస్తున్నారు కదా, సింపుల్గా చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా రుచికరమైన పచ్చడి ఇది. పప్పన్నంలోకి తినొచ్చు, చపాతీతో తినొచ్చు, మీరు టిఫిన్తో తినొచ్చు, దేనితోనే తినొచ్చు. హైలైట్ అంటే హైలైట్, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను ఇస్తాను ఈ పచ్చడికి. అంత బాగుంటుంది ఈ పచ్చడి.